కొబ్బరి పచ్చి రొయ్యలు కర్రీ అండి. కర్రీ అయితే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. సో వీడియో కానీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పనిసరిగా అయితే ఒకసారి అయితే ట్రై చేసేయండి. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. సో ముందుగా అయితే గ్యాస్ పైన బాణి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో బిర్యానీ సామాగ్రి అయితే వేసుకోవాలండి. దీనిలో ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు అయితే మనం రొయ్యలను అయితే మరొక వైపు అయితే బాణీ పెట్టేసేసుకొని దానిలో కొంచెం ఆయిల్, పసుపు యాడ్ చేసుకొని దీనిలో అయితే మనం ప్రాన్స్ వేసుకుందామండి. ప్రాన్స్ అయితే నేను హాఫ్ కేజీ వరకు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మనం ఫ్రై చేసుకుందాం చూడండి. సో దీనిలో అయితే వేసేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. సో దీనిలో అయితే మన ప్రాన్స్ని యాడ్ చేద్దాం. సో దీనిలో సాల్ట్ కూడా వేయడం వల్ల అయితే దీనిలో ఉన్న నీచు వాటర్ అనేది బయటకు వస్తాయండి. సో ఆనియన్స్ అయితే కొంచెం వేగాయి. దీనిలో అయితే పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఈలోపు మనమైతే టమాటాలండి, రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే నేను తీసేసుకున్నాను. దీనిలో నాలుగు ఐదు జీడిపప్పులు అయితే యాడ్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. దీనిలో కరివేపాకు యాడ్ చేశాను. సో ఇప్పుడు దీనిలో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలో వచ్చేసి మనం పేస్ట్ చేసుకున్న టమాటా ప్యూరీని అయితే దీనిలో వేసేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను దీన్ని యాడ్ చేస్తున్నానండి ఆనియన్స్లో. సో దీన్ని యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఫ్రై అయిన తర్వాత అయితే మనం ఇప్పుడు ఇది ఫ్రై అయ్యి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందండి. సో ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అయితే మనము దీనిలో వచ్చేసి ప్రాన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో దీనిలో ఇప్పుడు నేను ప్రాన్స్ని అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ప్రాన్స్ని యాడ్ చేసిన తర్వాత అయితే మనం ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే మనం దీనిలో వచ్చేసి ఇవి ఉడికిన తర్వాత దీనిలో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను కారం యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా మసాలా పౌడర్ అయితే హాఫ్ వేస్తున్నానండి. సో దీనిలో సగ టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మసాలా పౌడర్ ఆపేసి గరం మసాలా కూడా ఆపేస్తున్నానండి. సో వీటిని అన్నిటిని అయితే ఇప్పుడు మనం కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే ఈ మసాలాలు వీటికి పట్టేలాగా మూత అయితే పెట్టేసుకుందామండి. సో నేను ఇప్పుడైతే దీనిలో వచ్చేసి వాటర్ని యాడ్ చేస్తున్నానండి. సో ఈ వాటర్ని యాడ్ చేసి ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టుకుందాము. సో నేను ఇప్పుడైతే ఒక మీడియం సైజు కొబ్బరికాయ అయితే తీసేసుకున్నానండి. దీన్ని అయితే ఇప్పుడు ఈ కర్రీలో యాడ్ చేద్దాం చూడండి. కర్రీ ఉడుకుతున్నప్పుడు కొబ్బరిని యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు నేను కొబ్బరిని యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత అయితే ఇప్పుడు మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మసాలా పౌడర్ని అయితే దీనిలో యాడ్ చేస్తున్నానండి.
ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుని అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మసాలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. సో ఈ వాటర్తో ఈ కర్రీ ఉడికేంత వరకు అయితే మనం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. కర్రీ దగ్గరగా ఉడుకుతున్నప్పుడైతే నేను మళ్ళీ మరొకసారి అయితే దీనిలో కొత్తిమీర యాడ్ చేసి దించేస్తే దించేసుకోవడమేనండి. సో ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత అయితే నా కామెంట్స్లో అయితే తప్పకుండా కామెంట్స్ అయితే చేయండి. సో రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.